హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది ఈ ఆయిల్. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఒక మందారం చెట్టుతోటే ఇది అనేది చేసుకోవచ్చండి. ఒక చిన్న టిప్ ఫాలో అయితే సరిపోతుంది దీనికి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను అది మీకు వీడియోలో చెప్తూ ఉంటాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే నేను ఒక గుప్పెడు మందారం ఆకులు, అలాగే ఒక టెన్ వరకు మందార పూలు కూడా తీసుకున్నానండి. ఇలా ఎర్రవి రెక్క మందారం తీసుకోండి, అదైతే మనకి హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అదే చెట్టువి మందారం ఆకులు కూడా నేను ఒక పది నుంచి ఇరవై ఆకులు అయితే తీసుకున్నానండి. ఇవి చక్కగా క్లీన్ చేసి ఆరబెట్టేసుకొని, తడి లేకుండా, ఆకులకి డస్ట్ ఉంటుంది కదా, సో అదంతా క్లీన్ చేసి ఆరబెట్టేసుకున్నాను నీట్గా తడి లేకుండా. ఇప్పుడు దాన్ని అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. చూసారు కదా, ఆ పువ్వులు ఆకు మొత్తం కలిసి ఇలా మనకి కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా అవుతుంది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఐరన్ కడాయి అయితే స్టవ్ మీద పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఐరన్ కడాయి పెట్టుకున్నాను. ఎప్పుడైనా మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఐరన్ కడాయి యూజ్ చేయాలండి. నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను మీకు. సో ఏంటంటే ఐరన్ కడాయి పెట్టడం వల్ల మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఐరన్ కూడా మనకి హెయిర్ మన హెయిర్కి అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందన్నమాట. సో లేని వాళ్ళు మామూలుగా నాన్ స్టిక్ అయినా ఇంకా ఏది ఉంటే దాంట్లో పెట్టేసుకోవచ్చు, స్టీల్ బౌల్స్ అలాగా. చాలా వరకు దీంట్లోనే పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడైతే దీంట్లో నేను ఒక కప్పు వరకు కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. కప్పు అంటే మీకు గ్రామ్స్లో అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్, అంటే ఒక పావు కిలో, అంటే మన క్వాంటిటీకి తగ్గట్టుగా నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటానండి. ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోను అనమాట. ఇలా ఫ్రెష్గా చేసేసి పెట్టుకుంటాను, అందుకే తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటానన్నమాట. సో ఇప్పుడు ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, అది వేసేసి మనకి ఇది పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు నేను స్టవ్ సిమ్లోనే ఉంచానండి. సిమ్లో ఉంచే చేశాను. హైలో పెడితే మనకి దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అనేవి ఆయిల్లోకి రావు, అది త్వరగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతుంది అనమాట. సో ఒక ఫార్టీ మినిట్స్ వరకు నేను సిమ్లోనే ఉంచే చేశాను అనమాట దీని ప్రాసెస్ మొత్తము. చూశారు కదా, ఫైనల్గా ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అయ్యి ఆయిల్ అనేది పూర్తిగా మన మందారం ఎలా ఉందో, మందారం ఆకు గ్రీన్ ఎలా ఉందో అలా వస్తుందన్నమాట. చూశారు కదా, మనం ఎక్కువ ఏ ఇంగ్రీడియంట్స్ దీంట్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కోకోనట్ ఆయిల్ తీసుకొని చక్కగా మందారం ఆకులు, మందారం పువ్వు అండి. మన హెయిర్ గ్రోత్ అంటేనే దానికి మెయిన్ మందారం అనే చెప్తాం కదా. సో ఇంకా మనకి తలలో ఇచ్చింగ్ ఉన్నా, దురదలున్నా, డాండ్రఫ్ ఇలా అన్నీ పోతాయండి. హెయిర్ కూడా చాలా మంచిగా గ్రోత్ అవుతూ ఉంటుంది. ఊడడం కూడా తగ్గిపోతుందండి, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం ఒక స్ట్రైనర్తో అయినా వడకట్టుకోవచ్చు. ఇలా ఒక పల్చటి క్లాత్ తీసుకొని దాంతో అయినా చక్కగా వడకట్టేసుకోవచ్చు అండి ఆయిల్ మొత్తాన్ని. చూసారు కదా, ఇలా మంచిగా దాన్ని స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఒక గాజు సీసా తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉన్నా కానీ ఖరాబ్ అవ్వదన్నమాట. ప్లాస్టిక్ వాటికంటే గాజు సీసాల్లో మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, ఆయిల్ అయినా ఏవైనా క్రీమ్స్ అయినా ఇలాంటివి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చింది కదా గ్రీన్ కలర్లో. సో మనం దీంట్లో జస్ట్ టూ ఇంగ్రీడియంట్సే వేసామన్నమాట, కోకోనట్ ఆయిల్ అలాగే మందారం ఆకులు, మందారం పువ్వులు అండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఆకులు పువ్వులు అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. చూసారు కదా ఫైనల్గా నాకు ఈ సీసా నిండుగా వచ్చిందండి ఆయిల్. నాకు ఇది ఒక ట్వంటీ డేస్ వస్తుంది అంతే, వన్ మంత్ కూడా రాదు నా హెయిర్ లెంత్కి. సో చాలు, నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇంకో ఆయిల్, ఇట్లా నేను ఒకటే ఆయిల్ కాకుండా ఇలా మందారం ఆకులు, ఆనియన్, ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లా అన్నిటితో నేను ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. మనకి అన్ని ఆయిల్స్ మనం వాడుతూ ఉంటే మన హెయిర్కి అనేది మనం అన్ని రకాల ఫ్రూట్స్ కానీ అన్ని రకాల తిండి అనేది మనం ఎలా తింటామో అలాగే ఆయిల్ కూడా అన్ని రకాలు వాడడం వల్ల మన హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది. మీకు ఒకవేళ ఈ ఆయిలే పర్టికులర్గా మంచిగా సెట్ అయింది అనుకుంటే మీరు అదే వాడొచ్చండి, అదే కంటిన్యూ చేయండి. చూసారు కదా ఇప్పుడు దీంట్లో ఫైనల్గా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అనేవి తొక్క తీసి నేను ఆయిల్లో వేసేసానండి. దాంట్లో అలాగే ఉంచేస్తాను. చాలా బాగా ఎఫెక్ట్ అవుతుందండి వెల్లుల్లి వల్ల, మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది, హెయిర్కి కూడా మంచిదన్నమాట. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి అండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you for watching.